హాయ్ అండి అందరికీ. నేను మీకు ఈరోజు మా ఇంటి వెనక కంపోస్ట్లో పడి మొలిచిన చెర్రీ టమాటా మొక్కనైతే చూపిస్తాను. ఇది చిన్న కవర్లో మట్టి పోసి పెట్టాను. ఎంత బాగా పెరుగుతుందో చూడండి. తాడు సపోర్ట్ ఇవ్వడం వలన ఇది తీగలాగా పైదాకా వెళ్ళిపోతుంది. మామూలు టమాటాలా కాదు ఇది, చెర్రీ టమాటా. మనం సపోర్ట్ ఇస్తే ఎంత పొడవైనా పెరుగుతుంది. ఇదైతే విపరీతంగా పూతలు, కాయలు గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి. అంత చిన్న కవర్లో మట్టి పోసి పెట్టాను. ఆ మట్టికి తగ్గట్టు, దాని బలానికి తగ్గట్టు ఇదైతే చాలా గుత్తులు గుత్తులుగా కాయలు ఉన్నాయి. కింద అన్ని పండిపోయాయండి. ఇది కంపోస్ట్లో పడి మొలిచిన మొక్క, చాలా బాగా కాస్తుంది. ఇదండి మా చెర్రీ టమాటా మొక్క వీడియో. మీకైతే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.